అందరికీ నమస్కారం. Thank you firstly నా ఇంత బాగా ఇంట్రొడక్షన్ ఇచ్చినందుకు తా- చాలా చాలా thank you.
Oh, thanks.
Firstly అందరూ ఇక్కడ మీ టైం తీసుకొని ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా thank you. And ఈ టీజర్కి రెస్పాన్స్ చూసినప్పుడు నాకు వావ్, ఓకే, డిసెంబర్ ట్వంటీ అంతే, it's a big hit అంతే కదా. So it's it's really really nice to be here. ఈ టీంతో వర్క్ చేసింది, bachhala malli అన్న ఒక మూవీ, ఆ క్యారెక్టర్ నరేష్ గారు చేసింది. ఆ, మనం అందరూ అక్కడ షూట్లో ఉన్నప్పుడు అంత అగ్రెసివ్గా ఉంటుంది ఆయన character sometimes, and we all will be like shaking. So but అలా కట్ చేస్తే ఆయన చాలా బాగా స్వీట్గా ఆఫ్ స్క్రీన్లో మాట్లాడతారు. Thank you Naresh గారు. అండ్ అంత బాగా క్యారెక్టర్ రాసినందుకు, ఆ, ఈ మూవీ మొత్తం అంత అంత బాగా ఇమోషనల్గా ఉంటుంది. అండ్ దానికి సుబ్బు గారు ఆ, చాలా చాలా thank you. And Madhu గారు thank you. And finally I get to work with our Hasya production, <laughs> రాజా గారు. ఎప్పుడూ మనం కలిసి వర్క్ చేయాల్సింది, but it's okay, it happens for the good. It was nice working. And D O P గారు, సెకండ్ టైం రిచర్డ్ గారితో వర్క్ చేస్తున్నాను, very happy. So and the entire team, we're all looking forward to see you all on December twentieth. ఇంకా మాట్లాడుకుందాం, uh, ఇంకా ట్రైలర్ లాంచ్ ఉంది, మీరందరినీ కల్ కలిసి మీట్ చేయాలి మళ్ళీ. యా, ఇంకా ప్రీ రిలీజ్ ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ డిసెంబర్ ట్వంటీ ఎయిత్లో మీ అందరినీ చూస్తాను. Thank you.
Thank you. And now.